పల్లెటూరులో ఒక నానుడు ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి గెలిస్తే మళ్ళీ రెండోసారి గెలవడు అని. ఆ నానుడి ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పనులు చూస్తే నిజమే అనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వంలో ఏ తప్పు జరిగినా అది జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేయటం పరిపాటి అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ఫేక్ అలిగేషన్ తీసుకొచ్చి ప్రజలందరూ దాని వైపే చర్చించుకోవాలి అని చెప్పి ఆలోచనతోటి డైవర్షన్ పాలిటిక్స్ విపరీతంగా చేస్తూ ఉన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పైన డైవర్షన్ పాలిటిక్స్ అనేది చంద్రబాబు నాయుడు గారు అయిపోయినట్టుంది ఇంకా చేయటం. అందుకే పదే పదే పాత అలిగేషన్లు తీసుకొచ్చి అదే చర్చనీయాంశం చేస్తూ ఉన్నాడు. రీసెంట్ టైంలో చూస్తే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఒక వారం రోజులు నడిపారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంకో ఇది ఇది ఆనలేదనుకుంటా మళ్ళీ లడ్డు ఇష్యూని తీసుకొచ్చి మళ్ళీ ఇంకో వారం రోజులు నడిపారు. మళ్ళీ నిన్న పవన్ కళ్యాణ్ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇష్యూని తీసుకొచ్చారు, అటవీ భూములు ఐదని. వాస్తవానికి అది రెండు వేల సంవత్సరంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కొన్నారు. రెండు వేల సంవత్సరంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కొంటే దాన్ని ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ప్రచారం. దీనికి చంద్రబాబు నాయుడు గారు పెద్దగా మళ్ళీ పే చేయబోతున్నారు. ప్రజల్లో న్యూట్రల్ పీపుల్లో ఉన్న చర్చ హానెస్ట్గా చెప్తున్నా నేను ఇక్కడ, నేను మళ్ళీ అది ఇదని నేను చెప్పట్లా. హానెస్ట్గా న్యూట్రల్ పీపుల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన అసంతృప్తి ఉన్న వాళ్ళే నేను అడుగుతున్నా, అయ్యా ఆ గవర్నమెంట్కి ఏం తేడా లేదు, ఈ గవర్నమెంట్కి ఏం తేడా లేదు, ఆయన అంతే ఈయన ఇంతే అనే దగ్గరకు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అయితేనే బాగా చేస్తారు అనే ఆలోచన దగ్గర నుంచి ఈరోజు ఆయన అంతే ఈయన ఇంతే అనే దగ్గరకు వచ్చేదంటే ఇంకా పరిస్థితి చూడండి ఏ ఏ ఎలా ఉందో. ఇంకా రానున్న రోజుల్లో జగన్ గారు ఏం చేశారో వాళ్ళే తెలుసుకుంటారు, వాళ్ళే తెలుసుకుంటారు. రానున్న రోజులు మేము చెప్పాల్సిన పనిలా జగన్ గారి గవర్నమెంట్లో ఎంత బాగా అభివృద్ధి చెందింది, జగన్ గారి గవర్నమెంట్లో ఏం చేశాడని వాళ్ళే తెలుసుకుంటారు. ఆనాడు మీరు చెప్పినటువంటి ఫేక్ అలిగేషన్ వాళ్ళు నమ్మి జగన్ గారి పైన ద్వేషం పెంచుకొని ఉండొచ్చు. కానీ ఈరోజు మీరు చేస్తున్న పనులు చూసి జగన్ గారి పైన అలిగేషన్లు అనే నిజం అనుకునే భ్రమల్లో మీరు కూడా అలాగే తయారవుతున్నారు అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో అదిగో జగన్ గారే కరెక్ట్గా, వీళ్ళు ఇలాగే ఉంటారు, జగన్ గారి మీద బ్లేమ్ లేటంటే అంటే తప్పితే వీళ్ళు చేసింది ఏమీ లేదని చెప్పి వాళ్ళే ఆలోచించుకునే పరిస్థితి రాబోతుంది. Because ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఇది చేసామయ్యా మేము చెప్పుకోవడం ఒక్క పని లేదు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో మేము ఇది గర్వంగా చెప్తున్నాము, ఈ రాష్ట్రాన్ని రూపురేఖలు మార్చే విధానం అని ఒక్కట్లేదు. జగన్ గారు తీసుకొచ్చిన విధానాలు మేము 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 అని ప్రచారం చేసుకోవడం తప్పితే సాధించింది ఏమీ లేదు. అంతా అయిపోయింది. మీ ప్రభుత్వం డొల్లా అని ప్రజలకు అంతా అర్థమైపోయింది. అందుకే మీరు ఆడే డేంజర్ గేమ్లు ఎలా ఉన్నాయంటే, ఏదైనా మంచి జరిగితే అది నాది, చిన్నదైనా అది పెద్ద చూపి చూపించాలి, ఏదైనా చెడు జరిగితే అది పెద్దదైనా ఇంకా పెద్ద చేసి జగన్ గారి వైపు తోయటమా, లేదా అసలు దాన్ని కనుమరుగు చేసేలా మన మీడియా వ్యవస్థను వాడుకొని బయటకు రాకుండా పొక్కి బయటకు పొక్కొని చేయటమా. ఇదిగో కరెంటు కూడా పోయింది. <laughs> నిజంగా అంటే ఈ విద్యుత్ కోతలైన పది నిమిషాలు అరగంట ఇవన్నీ లెక్కేసుకుని సాయంత్రం ఒక గంట అయింది. అంతిమంగా చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ప్రజెంట్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉంది, చాలా దారుణంగా ఉంది. ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారికి తెలియట్లేదు కానీ గ్రౌండ్ లెవెల్లో విపరీతమైన వ్యతిరేకత ఆయన మో ఆయన మోస్తూ ఉన్నారు. ఎలా అంటే ఉద్యోగుల్లో ఆయన నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు బాబు గారు మిమ్మల్ని నమ్మి మేము మళ్ళీ మోసపోయాం అనే ధోరణికి వచ్చారు.
జగన్ గారు రెండు వేల ఇరవై రెండు వాళ్ళు ఏదైతే ఉద్యోగ సంఘాలందరూ రోడ్లు ఎక్క ముందు వరకు జీతాలు బ్రహ్మాండంగా వేశారట. స్వయంగా వాళ్ళంతో చెప్తున్నారు. ఎప్పుడైతే మేమందరం ధర్నాలు ఏం చేయడం మొదలు పెట్టామో అక్కడి నుంచి మాకు జీతాలు అనేవి డిలే అవుతూ వచ్చినాయి, అంత ముందో బాగా వేశారని చెప్పి స్వయంగా వాళ్ళు చెబుతున్నారు. పదకొండు డిఏలు జగన్ గారు ఇచ్చారు, ఏ నాలుగు డిఏలు ఇవ్వడానికి కూడా ఒక డిఏ అబ్దుగా విడతల వారికి ఇచ్చి మిగిలిన మూడు రిటైర్డ్ అయిన తర్వాత ఇస్తామని ఆ నిబంధన గతంలో ఎప్పుడు లేదు, మేము పోరాడితే తీసేశారు, అదేదో వీళ్ళు పెట్టకముందు చేయొచ్చు కదా అని చెప్పి వాళ్ళ ఆలోచనకు వచ్చారు. సంక్షేమ పథకాలు అలాగే నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ వ్యవస్థ పోయింది, ఫీజు రీయింబర్స్మెంట్ వ్యవస్థ పోయింది. టోటల్గా ఈ ప్రభుత్వం పబ్లిసిటీ మీద నడుపుతూ ఉన్నారు, అలిగేషన్ల మీద నడుపుతూ ఉన్నారు. అంతకు మించి ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన అయితే లేదు. రోడ్లు వేసింది లేదు, ఇక పూర్తిగా పబ్లిసిటీ పబ్లిసిటీ. నిన్న ఇచ్చిన ఇల్లులు కూడా జగన్ గారి హయాంలో తయారు చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసిన ఇల్లులు మీరు పోయి ప్రచారం చేసుకున్నారు. ఇంతకు మించి మీరు కొత్తగా సాధించింది ఏమీ లేదబ్బా.